విశాఖ మహానగరానికి చెందిన సీనియర్ పాత్రికేయులు పైలా దివాకర్ ఇకలేరు. గడిచిన కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న దివాకర్ ఆదివారం తుదిశ్వాస విడిచినట్టు ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. పాత్రికేయ రంగంలో సుమారు మూడు దశాబ్దాల పాటు విశేషమైన సేవలను అందించారు. పైలా దివాకర్ కుమారుడు పైలా శివతేజ సుమారు పదకొండు సంవత్సరాల క్రితం నగరంలోని సత్యం జంక్షన్ సమీపంలోని జాతీయ రహదారిపై సంభవించిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. కుమారుడి మరణం ఆయనను ఎంతగానో కుంగదీసింది. కుమారుడి జ్ఞాపకార్థం పైలా శివతేజ ఫౌండేషన్ను ఏర్పాటు చేసి శివతేజ జయంతి, వర్ధంతి రోజున సేవా కార్యక్రమాలు నిర్వహించేవారు. పాత్రికేయుల పిల్లలకు పైలా శివతేజ స్మారక ప్రతిభా పురస్కారాలను కూడా అందజేసేవారు. పైలా దివాకర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఆర్ఓగా పనిచేస్తూ మరోవైపు పాత్రికేయులు అందరితోనూ ఎంతో ఉత్సాహంగా ఉండేవారు. దివంగత పాత్రికేయుడి అంతిమయాత్ర ఎయిటీ ఫీట్ రోడ్లోని ఆయన నివాసం వద్ద నుంచి ప్రారంభమవుతుంది. ఈ ఆపత్కాల సమయంలో పైలా దివాకర్ కుటుంబ సభ్యులకు Jk News Nava Bharat ప్రగాఢ సానుభూతి తెలియజేస్తోంది.